Hi friends, this is Appaji Yakiri. Welcome back to Telugu icon channel. Dear friends, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి కోసం నిన్న 15వ తేదీ క్యాబినెట్ భేటీ జరుగుతుంది. ఆ క్యాబినెట్ భేటీలో దీనిపై నిర్ణయం తీసుకుంటారని చాలామంది ఎదురు చూశారు. కానీ నిన్న క్యాబినెట్ భేటీలో డిఎస్సి కోసం ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. అందరూ కూడా చూశారు, చాలా నిరాశ కూడా చెందారు. మరి ఇంకా ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి అనేది ఉంటుందా? డిఎస్సి కోసం ఎవరు ఎటువంటి ప్రకటన చేయట్లేదు. గతంలో మంత్రి గారు ప్రకటించారు. మరి మంత్రి గారు ఇప్పుడు సర్జరీ చేయించుకుని, హార్ట్ సర్జరీ ఏదో చేయించుకుని వచ్చారు, విధుల్లో చేరారు. అతను కూడా మీడియా ముందుకు వస్తున్నారు, కానీ డిఎస్సి కోసం మాట్లాడట్లేదు. ఒక పక్క తెలంగాణ చూసినట్టయితే తెలంగాణ అసెంబ్లీలో స్వయంగా ఇప్పుడే లైవ్లో జరుగుతూ ఉంది. టి శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే గారు అతను చెప్తూ ఉన్నారు, ఉద్యోగాల భర్తీ కోసం మాట్లాడుతూ ఉన్నారు. రాబోయే రోజుల్లో 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తామంటూ చెప్తున్నారు. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం కూడా చాలా వేగంగా ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేసే పనిలో కూడా ఉన్నారు. ఫిబ్రవరి 1 నుంచి నోటిఫికేషన్ కూడా వారు ఇచ్చిన జాబ్ క్యాలెండర్ ప్రకారం, వార్షిక క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్ ఇస్తామని చెబుతూ ఉన్నారు. అయితే ఆ ఎమ్మెల్యే టి శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ తెలంగాణలో మెగా డిఎస్సి నిర్వహిస్తాం త్వరలో అంటూ అతను ప్రకటించడం జరిగింది. మరి తెలంగాణలో మెగా డిఎస్సి అనేది జరగనుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసినట్లయితే మెగా డిఎస్సి అంటూ అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. దాని మీద ఎటువంటి అనౌన్స్మెంట్ లేదు. క్యాబినెట్ భేటీలో కూడా దాన్ని నిర్ణయం తీసుకోలేదు నిన్న జరిగిన క్యాబినెట్ భేటీలో. మరి డిఎస్సి అనేది ఉంటుందా అంటే డిఎస్సి అనేది ఉంటుంది ఎలక్షన్ ముందు, ఎందుకంటే చెప్పారు కాబట్టి. కాకపోతే పోస్టులు ఆశించిన స్థాయిలో ఉంటాయనేది మాత్రం మనం ఊహించుకోవసరం లేదు. ఎందుకంటే ఏదో ఈ ఒక న్యూస్ అనేది ఈ నిన్న ఈరోజు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. 8,600 పోస్టులకేనో ఫైనాన్స్ క్లియరెన్స్కి వెళ్ళింది, 4 రోజుల్లో డిఎస్సి నోటిఫికేషన్ అంటూ వస్తుంది. అది ఫేక్ న్యూస్ అయినప్పటికీ కూడా అది గత కొద్ది రోజుల క్రితం మనకి ఫైనాన్స్ అదే మొత్తం ఖాళీల వివరాలు 8,800 చిల్లర ఉన్నట్లు మనకి అఫీషియల్గా వచ్చింది పేపర్లో మనకి మనం చూస్తూ ఉన్నాం. ఒకవేళ నోటిఫికేషన్ ఇస్తే ఆ పోస్టులకే నోటిఫికేషన్ రావచ్చు. మరి కొద్ది ఖాళీలు ఈ 2024 మే ఎండింగ్ కల్లా ఖాళీలు రిటైర్మెంట్స్ని కూడా పరిగణలో తీసుకుంటారని చెప్పారు. పెరిగితే ఓ 10,000 వరకు పోస్టులు ఉండొచ్చు. మరి నోటిఫికేషన్ అనేది ఎలక్షన్ మూమెంట్ కాబట్టి నోటిఫికేషన్ ఇస్తామని ఒక మాట చెప్పారు కాబట్టి ఇప్పటివరకు ఒక నోటిఫికేషన్ కూడా డిఎస్సి అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాలేదు కాబట్టి నోటిఫికేషన్ వస్తుంది. కానీ అందరూ మీరు ఆశించే స్థాయిలో, అభ్యర్థులు ఆశించే స్థాయిలో పోస్టులు ఉంటాయి అనేది మనం మరి అంత ఎక్స్పెక్ట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఇక్కడ కనబడటం లేదు. సో ఫ్రెండ్స్, కాబట్టి డిఎస్సి కోసం అంటే నేను చెప్తున్న ఇదేంటంటే డిఎస్సి ఉంటుంది, డిఎస్సి మెగా డిఎస్సి ఉంటుంది, చాలా భారీ పోస్టుతో నోటిఫికేషన్ ఉంటుంది అని చాలామంది ఆశిస్తూ ఎదురు చూస్తూ దానికోసం ప్రిపేర్ అవుతూ ఉన్నారు. అయితే మిమ్మల్ని చెడగొట్టాలని కాదు, కానీ డిఎస్సి అనేది ఉంటుంది, కానీ మరి పోస్టులు ఎలా ఉంటాయి?